గాజువాకలోని ఆకాష్ బైజూస్ విద్యా సంస్థలో భారీ అగ్ని ప్రమాదం మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్న అగ్నిమాపక సకటాలు అదుపులోకి రాని మంటలు తీవ్రంగా కృషి చేస్తున్న అగ్నిమాపక శాఖ కమర్షియల్ కాంప్లెక్స్ లో మూడు ఫ్లోర్లు అగ్నికి ఆహుతి భారీగా ఆస్తి నష్టం ఆధునిక యంత్రాలతోని మంటలకు అదుపు చేసే ప్రయత్నం ఘటనపైన ఆరా తీస్తున్న గాజువాక పోలీసులు విద్యా సంస్థ మరియు ఆకాశ్ అలాగే వైభవ్ జ్యువెలరీ ఉన్న బిల్డింగ్ మరి ఆరు గంటల నుండి సుమారు ఐదున్నర ఆరు గంటల నుండి అది కాలిపోవడం అగ్నికి అగ్ని కాలిపోవడం జరుగుతా ఉంది ముఖ్యంగా అది షార్ట్ సర్క్యూటా లేదంటే వేరే ఏదైనా కారణాలు ఉన్నాయో అయితే తెలియదు ఫైర్ సిబ్బంది నిర్లక్ష్యం కూడా ఇప్పుడు ఉంది దీంట్లో సుమారు రెండు గంటలు అవుతుంది రెండు గంటల నుండి ఇప్పటి వరకు కూడాను ఒక వెహికల్ రెండు వెహికల్స్ ఇస్తాను ఈ రోజు ఇక్కడ చేయడం జరుగుతుంది ఇది గాజువాక ఒక నడిపొడ్డున ఈ రోజు ప్రమాదం జరుగుతుంది కాబట్టి వెంటనే ఫైర్ సిబ్బంది కూడా స్పందించాలి అలాగే దీంట్లో లెవెన్ కేవీ ఎదరో లెవెన్ కేవీ థర్టీ త్రీ కేవీ అలాగే ట్రాన్స్ఫార్మర్స్ ఉండడం వల్ల వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి తప్పకుండా వెనకాల కూడా మరి గృహాలు ఉన్నారు అంటే మోస్ ఉంటున్న స్థలాలు ఉన్నాయి అలాగే పక్కన కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయి వెంటనే అధికారులు స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాం ఈ రోజు ఉదయం సుమారు ఐదున్నర ఆరు గంటలకి అక్షయ్ మరియు వైభవ్ జువెలరీ ఈ రోజు ఇక్కడ గాజువాకలోనే మంటలు చెలరేవడం జరిగింది అది షార్ట్ సర్క్యూట్ కారణమా లేదంటే ఇంకో ఏమైనా కారణాలు ఉన్నాయని తెలియదు ఇంకా అధికారులు అయితే ఇంకా దానిపై నిర్ధారణ చేయలేదు ముఖ్యంగా ఫైర్ వెహికల్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది మరి షాప్ కి ఎదుర్కొంటా వైభవ్ జ్యువెలరీకి ఎదుర్కొంటా లెవెన్ కేవీ థర్టీ త్రీ కేవీ లైన్స్ అలాగే ట్రాన్స్ఫార్మర్ ఉండడం వల్ల మరి ఇక్కడ వెంటనే అధికారులు కూడా ఈ ఫైర్ సిబ్బంది కూడా వెంటనే స్పందించలేకపోయారు అయితే లో ఇప్పుడు స్పందించడం జరిగింది కానీ వెహికల్స్ కూడా ఫైర్ వెహికల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఒక వెహికల్ నే ఇప్పుడు దాకా ఆక్టివిటీ చెప్పడం జరిగింది అధికారులు మెయిన్ రోడ్ గాజువాక నడిపోతున్న ఈ రోజు ఈ ప్రమాదం జరుగుతుంది అధికారులు మరి ఫైర్ పోలీస్ సిబ్బంది వచ్చారు ఫైర్ ఒక వెహికల్ వచ్చింది ఇంకా వెహికల్స్ రావాల్సి ఉంది కానీ ఇప్పటి వరకు కూడా వెహికల్స్ రావాలి ఇప్పుడు రెండో వెహికల్ కూడా ఇప్పుడు ఇప్పుడు రావడం జరిగింది ముఖ్యంగా అధికారుల నిర్లక్ష్యం కూడా ఉంది దీంట్లో ఫైర్ వెహికల్స్ ఫైర్ వెహికల్స్ వెంటనే స్పందించాలి ఫైర్ వెహికల్స్ రావాలి నాలుగైదు వెహికల్స్ ఇక్కడ రావాలి లేదంటే ఈ ప్రమాదం చాలా ఎక్కువ అవుతుంది ఎందుకంటే పక్కన కూడా వేరే షాపులు ఉన్నాయి అలాగే వెనకాతలు కూడాను నివాసాలు కూడా ఉంటున్నారు కాబట్టి అధికారులు స్పందించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఫైర్ వెహికల్స్ వెంటనే వచ్చే స్టేజ్ లో ఉండాలి అలాగే పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ కంట్రోల్ చేయడం జరుగుతుంది ఏదైతే ఎలక్ట్రికల్ తర్వాత ఏమో పైన ఏసీ తాలూకా గ్యాస్ సిలిండర్స్ ఏసీలు ఉన్నాయి ఏసీలు కూడా పేలిపోతాయనే భయాందోళనతో ప్రజలు కూడా すてきです。